Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గుత్తి మునిసిపల్ కమీషనర్ జబ్బార్ మియా గారు గుత్తికోటలో పర్యాటకులతో బాగా కలిసి ఎంజాయ్ చేశారు. మనము ఈ వీడియోలో చూడొచ్చు, మేనేజర్ రాంబాబుతో పాటు గుత్తికోటలో ట్రెక్కింగ్ చేస్తున్నారు. వీరితో పాటు గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ కూడా ఉన్నారు. ఇక్కడ జబ్బార్ మియా గారు దర్గా అలాగే గుర్రపుశాల అన్నీ బాగా చూస్తూ ఎంజాయ్ చేస్తూ పర్యాటకులతో బాగా మమేకమైపోయారు. ఈ సందర్భంగా గుత్తికోట విజయభాస్కర్ వారిని పర్యాటకులని గుత్తికోట గురించి అడగగా వారు అద్భుతంగా ఉందని కితాబిచ్చారు. జబ్బార్ మియా గారు కూడా గుత్తికోట అద్భుతంగా ఉంది, మా ఫ్యామిలీతో కూడా వస్తామన్నారు.
గుత్తికోటలో గుత్తి మునిసిపల్ కమిషనర్ గారు జబ్బార్ మియా గారు, అలాగే మేనేజర్ గారు రాంబాబు గారు ఉన్నారు. అలాగే మనకి ఈరోజు హైదరాబాద్ నుంచి పర్యాటకులు వచ్చారు. ఈ ప్రాంతంలో ఒక ఫంక్షన్కి వచ్చారు. అలాగే గోల్కొండ చూసి చూసి బేజారు వచ్చి గుత్తికోట చూస్తామని వచ్చినారు. సార్, బ్రదర్ మీ పేరు?
నా పేరు నరేష్ రెడ్డి అండి, నేను హైదరాబాద్ నుంచి
నరేష్ రెడ్డి గారు. నరేష్ రెడ్డి గారు, అదా మీరు నరేష్ రెడ్డి గారు గోల్కొండ చూశారు, గుత్తికోట చూశారు కదా, గుత్తికోట మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది అండి.
Sir sir
and నేను గోల్కొండని మా హైదరాబాద్లోనే ఉంటాం, అక్కడ చూస్తాం. కాకపోతే దీంట్లో 8 కింగ్స్ చేంజ్ అవ్వడం అనేది it's history అనేది. అండ్ ఈ పౌండ్స్ అనేది 108 pounds water usage కోసం అప్పట్లో కింగ్స్ కట్టించినారు.
yeah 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 exactly
So it's very important things మనకి ఉన్నవి.
is there.
సో నరేష్ రెడ్డి అన్న,
Dinesh Reddy గారు కదా, నరేష్ రెడ్డి గారు ఏమంటున్నారంటే గుత్తికోటలో 108 బావులు ఉండడం చాలా విశేషము. అప్పుడు 8 మంది రాజులు కూడా ఇక్కడ అద్భుతంగా వాళ్ళ ప్రస్థానం సాగించి వాళ్ళ పరివారానికి ఇక్కడ పాండ్స్ అంటే బావులు తవ్వించడం కూడా చాలా అద్భుతము. మనకి ఇలాంటి కోటలు చాలా అరుదుగా ఉంటాయి అంటున్నాడు.
కరెక్ట్.
చాలా సంతోషం అండి నరేష్ రెడ్డి గారు, మీరు హైదరాబాద్ నుంచి వచ్చి మా గుత్తికోటను వీక్షించిన మా కమిషనర్ గారు కూడా.
Thanks sir, thanks sir. మీలాంటి వాళ్ళు ఉండి ఇట్లాంటివి డెవలప్ చేస్తే ఇంకా భావితర వాళ్ళకి అందరికీ తెలిసేలాగా ఉంటుంది సార్.
యా యా సార్, మా రిక్వెస్ట్ ఏమంటే మీ హైదరాబాద్ వాళ్ళకి గుత్తికోట బాగుందని మీకు చెప్పి చాలా మందిని ఇక్కడికి పర్యాటకంగా.
మీ కృషి కూడా చాలా బాగున్నదండి. డెఫినెట్గా సార్, డెఫినెట్గా సార్. మేము తీసుకున్న వీడియోస్ కానీ ఫొటోస్ కానీ will definitely will share to our friends and family.
Okay, చాలా సంతోషం
చాలా బాగున్నది. ఇటు సైడ్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది విజిట్ చేయాలని అనుకుంటాం. మా వాళ్ళకి చాలా మోటివేట్ చేస్తున్నాను, కొంచెం దూరమే కొంచెం దూరమే it's important అని చెప్పి తీసుకొని వస్తున్నాను.
సార్. అందుకే సార్ మేము యాక్చువల్గా కలెక్టర్ గారు ఇంట్రెస్టెడ్, అలాగే ఎంపీ గారు ఇంట్రెస్టెడ్, దీనికి ఒక రోపే వేయాలని కూడా మీలాంటి వాళ్ళు, ఎందుకంటే కనెక్టివిటీ బాగుంది, హైవేస్ కనెక్టివిటీ.
కరెక్ట్ సార్, చాలా మంచి ఆలోచన సార్, మీరు చేసే కృషి చాలా మంచిది. అవును సార్, అవును సార్,
మీకు ఎలా అనిపించింది ఫైనల్గా?
చాలా సూపర్ సార్, చాలా బాగున్నది. ఇట్స్ చూడవలసిన ప్రదేశము. అండ్ మీలాంటి వాళ్ళ ఇంకా ముందల ఉన్న ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళందరూ కూడా ఇట్లాంటివి కాపాడతారని అనుకుంటున్నాను, కాపాడతారు కూడా. మీ me thank you sir, thank you,
Sir thank you very much sir, మా గుత్తికోటకు వచ్చిందని. Thank you అమ్మా.
Thank you.
thank you sir, thank you sir.
Thank you. Location ఈరోజు ఇంకా బాగుంది చాలా.
లొకేషన్ గాలి అద్భుతం సార్,
రిలాక్స్. ఈవెన్ ఇక్కడ వచ్చి కొంచెం వెళ్ళిపోయినా కానీ ఈ గాలి వేరే, టౌన్లో గాలి వేరే.
మనం అంతే కదా సార్.